చైనా అధికారిక మీడియా సంస్థ గ్లోబల్ టైమ్స్ ఎక్స్ ఖాతాను కేంద్ర ప్రభుత్వం భారత్లో బ్లాక్ చేసింది. ఆపరేషన్ సింధూర్కు సంబంధించి తప్పుడు సమాచారాన్ని పోస్టు చేసినందుకు చర్యలు తీసుకున్నట్లు తెలిపింది. ఈ మేరకు ఈ వారం మొదటిలోనే బీజింగ్లోని భారత రాయబార కార్యాలయం గ్లోబల్ టైమ్స్ను హెచ్చరించినట్లు తెలిసింది. ఎక్స్లో పోస్టు చేసిన సమాచారాన్ని పునః పరిశీలించుకోవాలని, తప్పుడు వార్తలు ప్రచారం చేసే ముందు వాస్తవాలను తెలుసుకోవాలని ఎక్స్ ద్వారా హితవు పలికింది. పాకిస్తాన్కు సానుభూతి చూపే పలు ఎక్స్ ఖాతాల్లో తప్పుడు ప్రచారం జరుగుతోందని, ఎలాంటి ఆధారాలు లేకుండానే విచ్చలవిడిగా పోస్టులు చేస్తూ ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారని భారత రాయబార కార్యాలయం మరో పోస్టులో వివరించింది. బాధ్యతాయుతమైన మీడియా సంస్థలు కూడా తప్పుడు సమాచారాన్ని ప్రచురించడం సరికాదని, జర్నలిస్టు విలువలను కాలరాయడమేనని పేర్కొంది. అరుణాచల్ ప్రదేశ్కు చైనా పేర్లు పెట్టిన అంశంపై కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నట్లు గుర్తించిన కేంద్రం గ్లోబల్ టైమ్స్ ఎక్స్ ఖాతాను భారత్లో విత్హెల్డ్లో పెట్టింది. ఇదే కారణాలతో చైనాకు చెందిన ఎక్స్హెచ్ న్యూస్, తుర్కియేకు చెందిన TRT వరల్డ్ను కూడా విత్హెల్డ్లో పెట్టింది.